హుజురాబాద్ ప్రజలందరికీ నా నమస్కారాలు. ఇరవై రెండో వార్డు తిరుగుతున్నాం ఈరోజు ఎలక్షన్ల ప్రచారం. అంటే ఎలక్షన్లు రాలేదు, కానీ ఈటల రాజేందర్ గారు గత పద్దెనిమిది సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమంలో ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించి తెలంగాణ కోసం పాటుపడి నుండి కాబట్టి అందరికీ తెలంగాణ ఈటల రాజేందర్ గారు అంటే కారు అనేది పడిపోయింది కాబట్టి ఇప్పుడు పువ్వు గుర్తు తెలియాలనే ముందు నుంచి ప్రచారం చేయడం జరుగుతుంది. ఈటల రాజేందర్ గారికి ఎంత అన్యాయం జరిగిందో మేము చెప్పట్లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈటల రాజేందర్ గారికి ఇంత అన్యాయం ఎందుకు జరి జరిగింది అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు ఇవాళ. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక్కసారి కళ్ళు తెరిచి ఇంకొకరికి ఇట్లాంటి అన్యాయం జరగకుండా చేయాలంటే మా ఓటు వేసి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, హుజురాబాద్ ప్రజలందరూ కూడా మాకు ముక్త కంఠంతో రోజు మంగళారతులు ఇచ్చి తిలకం దిద్ది చెప్తున్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఆరు సంవత్సర ఆరు సార్లు గుండెలల్లో పెట్టుకొని ఎట్లా ఓట్లు వేయించి గెలి గెలిపించినామో ఇప్పుడు చేసినటువంటి అన్యాయానికి ఇంకా అంతకంటే ఎక్కువ ఓట్లేసి ఎక్కువ మెజార్టీతోటి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని, లక్ష ఓట్ల మెజార్టీతోటి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తామని కూడా ప్రజలు అంటున్నారు, నేను కాదు చెప్పేది. ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అసలు ఎంత దౌ దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం అంటే, ఇంతకుముందు మా అమ్మ నాన్న వాళ్ళు చెప్పేది రజాకార్లని, ఇప్పుడు అట్లాంటి పరిస్థితి చూస్తున్నాం మేము. కనీసం ప్రచారం కూడా చేసి చేయించుకోనియకుండా ఎప్పుడు ఒక